హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. నేను మీకు వచ్చేసి ఇంకా చెట్లు చూపిస్తున్నా అండి. మా చెట్టుకు టమాటా కాయలు వెళ్ళగాసినాయని అన్నీ చూపిస్తాను. ఇది వచ్చి ఈ చెట్టు వచ్చేసి షోకేస్ చెట్టు అని నాకు తెలుసు, కానీ దీని పేరు ఏం పేరో నాకు తెలియదు. మీకు తెలిసే కామెంట్లో దీని పేరు చెప్పండి, పెట్టండి. బాగుంటాయండి ఆకులు ఆకులు అందుకు బాగుంటాయి షోకేస్గా అని నేను తెచ్చుకున్నాను. పానెంలో తెచ్చుకుంటుని ఆ చెట్టు షోకేస్ చెట్టు. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా టమాటా పండ్లు చెట్టు చూడండి ఎంత బాగా వచ్చినాయో. నేను మాగినవి ఉన్నాయండి, తీ ఈడో తీజానే మా ఆయన తెంపేసినాడు. ఇంకా టమాటా పండ్లు ఇంకా ఎందుకులేని ఇంకా కాయలు ఉన్నాయి చూపించాంలేని. చిన్న పి కాయలు ఉన్నాయండి టమాటా కాయలు. ఇవి అయితే హైబ్రిడ్ ఇవి అండి కాయలు. మళ్ళీ ఇంకొక చెట్టు ఉంది, అవి నాటువి అండి. ఒక రెండు చెట్లు ఉన్నాయండి టమాటా పండ్ల చెట్లు. ఇది మటుకు హైబ్రిడ్ కాయ. మీకు వచ్చేసి ఇంకొకటి టమాటా పండ్ల చెట్టు చూడండి, ఇది నాటువి. అవి హైబ్రిడ్ పడింది, ఇది నాటు టమాటా పండ్లు పడినాయి చూడండి. ఇవెల్లా చెట్లు అండి. మీకు చూపించక చాలా రోజులు అయిందని చూ పెట్టేసాను. ఈడో ఇక్కడ వచ్చేసి మనీ ప్లాంట్ చెట్టు చూ చూడండి, చిన్న కప్పులో ఎంత బాగా వచ్చేసిందో. ఇది వచ్చేసి బచ్చలాకు చెట్టు అండి. మనం పప్పులో పెట్టుకుంటాం కదా బచ్చలాకు, ఆ చెట్టు అండి. తిందల్లా తెంపేశాను ఆకు, ఇంకా పైన ఒక్కొక్కటి అట్లా ఉంది ఆకు. బాగుంటుందండి బచ్చలాకు పప్పు, సూపర్ ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి నేను మెంతాకు దోసకాయ ఇంకా పప్పు చేస్తున్నాను అండి. ఇంకా ఆల్రెడీ ముందే బేలన్ కడిగి పెట్టేశాను, పసుపు వేసాను. ఇక వచ్చేసి చూడండి దోసకాయ, ఉల్లిగడ్డ, పచ్చిమిరకాయలు, చింతపండు, టమాటా పండ్లు, మెంతాకు అవి ఎలా వేసుకుంటున్నాను ఇక్కడ చూ చెప్తున్నాను మీకు. ఇంకా డిస్టర్బెన్స్ ఉందని అంతా వాయిస్ అలా తీసేసి నేను ఇక్కడ వాయిస్ చెప్తున్నాను చూడండి. పచ్చిమిరకాయలు భలే ఉంటుందండి పప్పు. మెంతాకు దోసకాయ పెట్టుకొని చేస్తే సూపర్ ఉంటుంది పప్పు. అన్నీ ఒక తర్వాత ఒకటి వేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి భలే బాగుంటుంది టేస్ట్ సూపర్ ఉంటుంది. మెంతాకు ఇంకా సన్న మెంతాకు అండి, ఆకులు సన్నతది, చిన్న ఆకులు ఉంటాయి కదా మెంతాకు, అది రెండు కట్టలు తీసుకున్నాను. ఇంకా చిన్న కట్టలు ఉన్నాయి, పెద్ద ఏం కట్టలేం కాదు, చిన్న కట్టలు. భలే నేతగా భలే ఉన్నాయిలేండి మెంతాకు. అందుకు నేను చిన్నటివే రెండు రెండు కట్టలు వేసేసుకున్నాను పప్పులు వచ్చేసి. ఇంకా మొత్తం అలా వేసుకొని ఇంకా తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను అండి, తగినంత. కొంచెమే లేండి, మళ్ళీ తగినంత ఏం లేదులేండి, ఎందుకంటే పొంగదు కదా పప్పు కూడా బాగా టేస్ట్ ఉంటుందని నేను కొంచెం ఆయిల్ వేసుకున్నాను.
ఇంకా అంతేనండి, అన్నీ పెట్టేసి ఇంకా విజిల్ కుక్కర్ విజిల్ పెట్టేసి పొయ్యి మీద పెట్టేశాను. ఒక మూడు విజిల్ వచ్చే వరకు ఇంకా పెట్టేశాను. చూడండి, మూడు విజిల్ వచ్చే వరకు పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా తర్వాత ఇంకా మళ్ళీ ఇంకా పప్పు తయారైపోయిందని పక్కన పెట్టేసేసి ఇంకా నేను బీన్స్ కర్రీ చేసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి ఆ పప్పు చల్లారగల ఇక్కడ బీన్స్ కూర అవుతుంది అని ఇంకా కర్రీ అట్లా చేసుకుంటున్నాను నలుచుకొనికే పప్పులోకి. చూడండి, కొంచెం తగినంత ఆయిల్ వేసుకో కొంచెం ఇంకా ఆయిల్ వేసుకొని ఇంకా ఆయిల్ హీట్ ఎక్కినాక ఇంకా బీన్స్ నీట్గా కడిగి ఇంకా నీళ్ళలో వేసి పెట్టానండి. పప్పులేకి ఏదో ఒకటి నలుచుకునీకే ఉండాలి కదండి, అందుకని నేను ఇంకా బీన్స్కు ఉన్నాయని సన్నగా తరిగినాలండి, తొందర మగ్గుతాయని. చూడండి ఎంత సన్నగా ఉన్నాయో. ఇంకా ఆయిల్ ఇటు బా ఇక ఆయిల్ హీట్ ఎక్కిందని ఇంకా వేసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి బీన్స్ పప్పులేకి కానీ రసం చేసుకున్నా కానీ నలుచుకొని ఉంటేనే బాగా తినాలనిపిస్తుందండి. ఏదన్నా కానీ కూరగాయలు కానీ ఏదన్నా బొంగులో ఓడయాలో అవెల్లా అట్లా ఉంటే బాగా తినబుద్ధి అవుతుంది. ఇక్కడ వచ్చేసి కొంచెం పసుపు వేసుకుని సగం చెంచా ఇక్కడ వచ్చేసి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఇంకా రెండు కలిపేసానండి. అయితే భలే తొందర మగ్గిపోయిందిలేండి. అసలు నేను సన్నగా తరిగినా కదండి, అసలు ఎంత సన్నగా తరిగినా తొందర మగ్గాలని అట్లా మొత్తం కలిపేసుకున్నాను. పప్పు ఇంకా విజిల్ చల్లారగల కూర కూడా తయారైపోయింది. ఇంకా మొత్తం అలా కలబెట్టేసుకోవాలండి. సూపర్ ఉంటుందండి అసలు, సింపుల్గా చేసేసుకున్నానండి నేను మటుకు. ఇంకా మొత్తం అలా కలిపేసి మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మగ్గాల రొంచేపు అని ఇంకా నేను నీళ్ళు ఏం పోయలేదండి, ఇంకా అది ఆయిల్కే మగ్గిపోతుంది. ఇంకా తర్వాత పప్పు ఇంకా విజిల్ చల్లారిపోయిందని ఇంకా ఒక దిక్కు ఇంకా బీన్స్ మగ్గుతున్నాయి కదండి, ఇంక ఇక్కడ పప్పు చల్లారిందని ఇంకా ఎనిపోతున్నాను. విజిల్ పోయిందని ఇంకా చూడండి ఎంత అసలు భలే స్మెల్ వచ్చిందిలేండి. మెంతాకు వేసిన కాబట్టి మెంతాకు దోసకాయ అందుకు భలే ఉన్నాయిలేండి. పప్పు కూడా సూపర్ ఉన్నది. ఇంకా దీనిలో కట్టు ఎక్కువ ఉందండి, ఇంకా నీళ్ళు ఎక్కువ ఉన్నాయని కొంచెం నీళ్ళు వంచేస్తున్నాను. ఎందుకంటే దోసకాయలు ఆల్రెడీ ఇంకా నీరు ఉంటుంది కదండి, ఆ నీరల్లా ఇంకా ఎక్కువ అయిపోయింది అని ఇంకా పక్కకు తీసి పెట్టుకుంటున్నాను. కట్టు వచ్చేసి మనం అట్టే ఎనిపినానుకో బ్యాలు మెరగవు అనేది నేను ముందే కట్టు తీసి పెట్టుకుంటా. తర్వాత ఇంకా ఇంకా కట్టల్లా పప్పు ఎనిపినాక వేసేస్తాను. తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను అండి. ఇక్కడ వచ్చేసి ఇంకా మొత్తం ఇంక ఎనిపేసుకుంటున్నాను మెత్తగా. చూడండి, ఇంక ఇక్కడ వచ్చేసి బీన్స్ మగ్గిపోయినాయి. మొత్తం కలేసుకొని ఇంకా బీన్స్ మగ్గినాయని ఇంకా నేను దీనిలోకి ఒక పొడి పట్టి పెట్టినాను కదండి, మీకు తెలుసు కదా. ఇంత మన ఇంతకుముందుకు మన వీడియోలు మీరు ఫాలో అయితే అంటే తెలుసు తెలిసింటుంది. ఇంకా మొత్తం అలా కలేసుకొని ఇంకా మగ్గిందో లేదో చూసేసి ఇంకా తర్వాత పొడి వేసేస్తున్నా అండి. సూపర్ ఉంటుందండి. ఇంక ఈ పొడి వేసేసి ఇంకా ఓకే కలిపి మాకు కొంచెంసేపు పది నిమిషాలు మగ్గనేసి ఇంకా బంద్ చేసేదే. చూడండి భలే బాగుంటుందండి పొడి, ఉత్త ఉప్మాలకైనా కానీ అందుకు బాగుంటుంది. అందుకే నేను మొత్తం ఇంకా అంతా డబ్బాకు దండి పట్టి పెట్టేస్తాను. ఇంకా తర్వాత దీనిలో తగినంత వేసుకున్నానండి. ఇంకా అంత మొత్తం కలిపేస్తున్నాను. అంత ఉప్పు కారం అంతా పట్టుకాలి కదండి, ఇంకా అందుకు మొత్తం కలిపేస్తున్నాను. ఈ పొడి వేసినాక మనం ఇంకా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే కొంచెం అడుగంటుకుంటుంది. అందుకే ఇక్కడ కలుపుతూనే ఉన్నాను. భలే బాగుందిలేండి అసలు కూర భలే ఉన్నది. చూడండి ఇంకా మగ్గే మగ్గిపోయింది. ఇంకా బాగా మగ్గిపోయిందండి. ఇంకా దింపేస్తున్నాను కలిసి. అంతే నేను చేసే విధానం అంతే. కూరగాయలు సింపుల్ చేసుకుంటాను నేనేం మసాలాలు ఏమి వేయను ఎక్కువ. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదా, భలే ఉన్నది అసలు, టేస్ట్ కూడా అట్నే ఉన్నది. తర్వాత ఇంకా అది పక్క పెట్టేసి ఇంకా తర్వాత ఇంకా ఇక్కడ పప్పుకు తిరువాత వేసుకుంటున్నాను. ఇంకా ఆయిల్ తగినంత వేసుకొని ఇంకా ఇంకా ఉల్లిగడ్డ, ఎల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అన్నీ వేసేసాను. ఇక్కడ వచ్చేసి.
చూడండి, ఇంకా పప్పు తర్వాత ఎర్రగా అయింది. ఇంకా ఎర్రగా అయినాక నేను పప్పు ఎనిపి పెట్టుకున్నాను కదండి, ఇంకా అది ఎలా మొత్తం వేసేస్తున్నాను తర్వాతలో. చూడండి, ఇంకా అన్నీ నేను ఇంకా వంటలు చేసిన వల్ల మీకు చూపించాలని మన వాళ్ళకని నేను ఇక్కడ పెట్టేసినాను. దోసకాయ మెంతాకు పప్పు సూపర్ టేస్ట్ ఉందిలేండి, అద్దరిపోయింది అసలు. ఇక వచ్చేసి బీన్స్ కర్రీ, తర్వాత నేను అన్నం, ఈ మూడు ఐటెంలే చేశానండి. భలే ఉన్నదిలేండి టేస్ట్, అస్సలు సూపర్ ఉన్నది పప్పు మటుకు. ఏ సువర్ణక్క నువ్వు అన్నం తిన్నాక చూపిస్తున్నావు అనుకునేవారు, లేదండి, అన్నం తినక ముందుకే చూపిస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ ఉత్త అన్నం ఒకటి నేను ప్లేట్లో పెట్టుకున్నాను. తర్వాత ఇంక చూడండి, నేను నలుసుకునీకే కర్రీ చేసిన, మా ఆయన మళ్ళీ బొంగులు తెచ్చాడు. అంతే అండి, మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.